మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Visakha CM Jagan Mohan Reddy జరిగిన దాడిపై స్పందించిన మాజీ ఎంపీ, అరకు ఎన్డీయే కూటమి అభ్యర్థి Kothapalli Geetha, సాక్షాత్తు సీఎం పైనే దాడి జరగటం దారుణం. సీఎం స్థాయిపైనే మీదనే దాడి జరిగితే మా లాంటి అభ్యర్థులకు రక్షణ ఏముంటుంది? ఇది ఏపీ ప్రభుత్వం వైఫల్యం. పోటీలో ఉన్న అభ్యర్థులకు కూడా రక్షణ లేకుండా పోతుంది. ఈ సంఘటనపై తక్షణం ఈసీ కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ వ్యవహారంలో విఫలమైన ప్రభుత్వం తరపున సిఎస్, డీజీపీని తక్షణం విధులు నుంచి తప్పించాలని డిమాండ్ చేస్తున్నా. ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తే సహించకూడదు. మా ఎన్నికలు ప్రచారంలో అధికారులు అడుగు అడుగున అడ్డుకుంటున్నారు. ఇప్పటికైనా ఏపీలో శాంతి భద్రతలు కాపాడేందుకు ఎన్నికలు కమిషన్ కలుగ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.